ఏంటి ఫైనాన్స్ ప్రాబ్లం? నాకు నవ్వు వస్తుందండి. మా నాన్నగారు పెద్ద లీడింగ్ లాయరు. అది కాక నేను మెరైన్ ఇంజనీర్, నెలకి 10 lakhs salary, నాకే హ్యాబిట్స్ లేవు. శాలరీ మొత్తం నేను తనకే పంపిస్తాను. ఇంకా మాకు ఫైనాన్స్ ఏం ప్రాబ్లం ఉంటాయి చెప్పండి ఫైనాన్స్కి ఏదైనా అవ్వడానికి? ఇప్పుడు తను ఒక మంచి డాన్సర్, ఎంతో చక్కగా డాన్స్ చేస్తే దాని మీద కూడా ఎంతో బ్యాడ్ చెప్పారు. అండ్ అన్ని ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు అసలు చెప్పండి. అయినా తను నాకు చిన్న బాబులుగా ఎప్పుడు చూసుకునేది. అమ్మ తాత అమ్మలాడితే మా మాధురి. సో ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోను. నేను రాముని కాదు, ఎవరు చెప్తే నేను ఫీల్ అయిపోయి వదిలేయడానికి. అది నాకు అమ్మ తర్వాత అమ్మలాడుతుంది మా మాధురి. ఎవరు నేను కుక్కలు, తను నా దగ్గర ఏడ్చింది కూడా అన్నాను, కుక్కలు మొరుగుతాయి మొరగని, నాకు నీ మీద నమ్మకం ఉంది, ఎవరైతే నీకెందుకు, బీ హ్యాపీ అని ప్రతిసారి చెప్తుంటాను. సో I don't care ఎవరు ఏందనుకున్నా, నా మాధురి నా మాధురి అంతే, that's all.
కానీ వాణి గారు చేస్తున్న ఆరోపణల మీద మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ఎందుకంటే ఒకటే ఇంట్లో తన భర్తతో పాటుగా మరొక మహిళ ఉంది అంటే ఏ ఆడది కూడా ఒప్పుకోలేరండి. పెళ్ళైన ఏ మహిళ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేరు, ఎంత ఫ్రెండ్షిప్ అని చెప్తున్నా కూడా.
అవును, అది కరెక్టే లేండి, చెప్పండి.
మీరేం చెప్తారు దాని గురించి? ఆవిడ అన్న దాంట్లో తప్పే ఉందని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
దీని గురించి నో కామెంట్స్ అండి.
నో కామెంట్స్ అంటే కాదు కదా, అసలు జరుగుతున్న రచ్చంతా దీని గురించే కదా.
అవునండి, నేను ఒకటి చెప్తాను వింటారా? నేను ఒకటి చెప్తానండి. తను మెయిన్ థింగ్ ఏంటంటే పొలిటికల్ క్యారియర్ డౌన్ చేయడం, ఇంకేంటి కాదండి. దానికోసం ఎన్నో అబాండాలు వేస్తున్నారు తను వాణి గారు, అంతే, ఇంకేం కాదండి.